Hi viewers, A to Z Telugu Adda ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వర్షాలు పడుతున్న సమయంలో మరియు శీతాకాలంలో ఆస్తమా రోగులు ఏ ఆహారాలు తీసుకోవడం మంచిది అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రపంచంలోని అత్యంత సాధారణ వ్యాధుల జాబితాలో ఆస్తమా ఒకటి. ఆస్తమాకు చికిత్స లేదు, కానీ మందులతో దీన్ని నియంత్రించవచ్చు. వాతావరణం, జీవనశైలి, ఆహారం వంటి అనేక కారకాలు ఆస్తమాతో ముడిపడి ఉన్నాయి. అయితే ఆస్తమా రోగులు ఇతర కాలాలతో పోల్చితే వర్షాకాలం మరియు శీతాకాలంలో ఎక్కువ ఇబ్బంది పడుతుంటారు. ఇంతకీ వర్షాలు పడుతున్నప్పుడు శీతాకాల సమయంలో ఆస్తమా పేషెంట్లు ఎలాంటి ఆహారాలను తింటే మంచిదో తెలుసుకుందాం పదండి. అల్లం. అల్లం ఆస్తమా రోగులకు మెడిసిన్స్తో సమానం. ఎందుకంటే దీనిలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. దీనిలో పుష్కలంగా ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీర రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. అందుకే ఆస్తమా రోగులు దీన్ని నీటిలో వేసి మరిగించి తాగితే మంచి ప్రయోజనం ఉంటుంది. వెల్లుల్లి. వెల్లుల్లి కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటుంది. దీనిలో కూడా యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఒక గ్లాసు నీటితో కలిపి రోజు ఒకసారి తాగితే మంచిది. లేదా అరకప్పు పాలలో 3 లేదా 4 వెల్లుల్లి రెబ్బలు వేసి మరిగించి తాగిన ఆస్తమా పేషెంట్లకు చాలా మంచిది. తదుపరి పసుపు. పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఉంటాయి. పసుపులో ఉండే కర్కుమిన్ ఎన్నో అంటువ్యాధి ప్రమాదాలను తగ్గిస్తుంది. వాటితో పోరాడడానికి కూడా సహాయపడుతుంది. అందుకే ఆస్తమా రోగులు పసుపును ఖచ్చితంగా తీసుకోవాలి. ఆకుకూరలు. ఆకుకూరలు మన శరీరం చేసే మేలు అంతా ఇంతా కాదు. వీటి వల్ల మనకు ఎన్నో రకాల పోషకాలు అందుతాయి. ముఖ్యంగా బచ్చలి కూర, పాలకూరల విటమిన్లు, ప్రోటీన్లు, పీచు పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. ఆస్తమా రోగుల ఆరోగ్యానికి బచ్చలి కూర చాలా మంచిది. ఉసిరికాయ. ఉసిరిలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచడంతో సహాయపడుతుంది. అందుకే ఆస్తమా రోగులు మర్చిపోకుండా ఉసిరికాయని తినాలి. ఉసిరి జుట్టు, చర్మానికి కూడా చాలా మేలు చేస్తుంది. గ్రీన్ టీ. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండే గ్రీన్ టీ శరీరంలో ఇన్ఫెక్షన్లతో కూడా పోరాడుతుంది. అందుకే ఆస్తమా రోగులు వర్షాకాలంలో గ్రీన్ టీ తప్పకుండా తాగాలి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం A to Z Telugu అడ్డాని subscribe చేసుకోండి.